ప్రభువా నా ఇంటిని నీవు కట్టని ఎడలా ఇల్లు కట్టువారి శ్రమ వ్యర్థమయ్యా. ప్రభువా నా ఇంటిని నీవు కట్టని ఎడలా ఇల్లు కట్టువారి శ్రమ వ్యర్థమయ్యా. ప్రభువా నన్ను నీవు కాయని ఎడలా నే మేల్కొనియు ఉండుట లాభం లేదయ్యా. కాయుము నన్ను, కాపాడుము నన్ను, నీ పాదమే నాకు శరణం దేవా. శరణం దేవా, నీ చరణం నాకు చాలును దేవా, నీ కృప నాకు. శరణం దేవా, నీ చరణం నాకు చాలును దేవా, నీ కృప నాకు. ప్రభువా నా ఇంటిని నీవు కట్టని ఎడలా.
రేలా రేల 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 రే రేల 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 రే రేల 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 రే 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 రేల. యేసు దేవుడేయో ಒಂದು గొప్ప దేవుడేయో సర్వలోకాత ఓనలి కాటే దేవుడే ఇల్లో. యేసు దేవుడేయో ಒಂದು గొప్ప దేవుడేయో సర్వలోకాత ఓనలి కాటే దేవుడే ఇల్లో. కేంజ ಇದು మాట నమ్మాల మక్కువ చూడ. కేంజ ಇದು మాట నమ్మాల మక్కువ చూడ. రేలా రేల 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 రే రేల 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 రే రేల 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 రే రేల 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 రే రేల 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 రే రేలా రేల రేల రే రేల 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 రే రేల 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 రే రేలా.
దేవునికి బిడ్డలారా, మీ అందరికీ నిండారు వందనాలు. మరి మీరందరూ కూడా మన దర్శనం సంఘం లేని దరి సంఘ స్థాపన, అడవుల్లోనూ కొండల్లోనూ లోయల్లోనూ, కోయ కొండరెడ్డి గొత్తుకోయ ప్రజల మధ్యలో, ట్రైబుల మధ్య, ఆదివాసుల మధ్య కనుక ఈ కొండల్లో పరిసరిని ఈ టీవీలో చూపిస్తున్న కిందన ఇల్లు పైన చర్చిలాగా కడుతున్నాం అంటే కిందదంతా ఓల్డేజ్ హోము. ఇలాంటి అభాగ్యులందరినీ చేర్చుకొని వారికి పేపర్లో యాడిచ్చి వారు ఎవరు కూడా చూసి ఎవరు కూడా తీసుకెళ్ళకపోతే పోలీస్ పర్మిషన్తో మా దగ్గరే వాళ్ళు ఉంచి వాళ్ళు ఎంతవరకు అంటే వాళ్ళ ప్రాణం ఉన్నంత వరకు మా ప్రాణం ఉన్నంత వరకు వాళ్ళు పోషించాలి, వాళ్ళు నడిపించాలని ప్రేరేపణ కలిగి ఈ ఓల్డేజ్ హోమ్ పెట్టడం జరుగుతుంది. ఈ కడుతున్న మందిరాన్ని మీరు చూస్తున్నారు కనుక మీ తోసింది మీరు సహాయం చేసి త్వరగా మందిరం, ఇంకా గోడలు ఉన్నాయి, మరి ప్లాస్టింగ్లు ఉన్నాయి, కరెంట్ ఉంది, టైల్స్ ఉన్నాయి, ఇవన్నీ చాలా పెద్ద వర్క్ ఉంది. దయతో ఈ టీవీ చూస్తున్న మీరు దేవునికి బిడ్డలారా ఈ మందిరానికి నిండారా సహకరించి మందిరం త్వరగా ఓపెన్ అయ్యి ఆ మందిర ప్రతిష్ట జరిగి అనేకులు వచ్చి ఆ స్థలంలో ప్రార్థన చేసుకుంటుంటే ఆ ప్రార్థనా ప్రతిఫలం మీ పిల్లల పిల్లలకి ఉండేటట్టు మీరు గుప్పులు విప్పి దేవునికి జీసస్ పవర్ గాస్పల్ మిషన్కి ఈ మిషన్ ఫీల్డ్ రండి, మీరే రండి, కల్లారా చూడండి, మీ తోసింది సహకరించండి.
ప్రభువా నా ఇంటిని నీవు కట్టని ఎడలా, ఇల్లు కట్టువారి శ్రమ వ్యర్థమయ్యా. ప్రభువా నా ఇంటిని నీవు కట్టని ఎడలా, ఇల్లు కట్టువారి శ్రమ వ్యర్థమయ్యా. ప్రభువా నన్ను నీవు కాయని ఎడలా, నే మేల్కొనియు ఉండుట లాభం లేదయ్యా. కాయుము నన్ను, కాపాడుము నన్ను, నీ పాదమే నాకు శరణం.
ప్రభునందు ప్రియ ఆత్మీయులైనటువంటి దేవుని పిల్లలందరికీ నిండారు వందనాలు. దేవుని యొక్క బిడ్డలారా, ఈ సంధ్యాకాల సమయంలో ఈ విధంగా దేవుని మహింపరుస్తూ ముఖాముఖిగా ఇలా కలుసుకోవటం ఎంత గొప్ప ధన్యత, ఎంత గొప్ప ధన్యత. దేవుని ఈ దినం చూడలేక, ఈ రోజుని చూడలేక, ఈ సమయాన్ని చూడలేక మనకంటే జ్ఞానతులు ఐశ్వర్యవంతులు ఎంతోమంది భూగర్భంలో కలిసిపోతున్నారు. నిన్ను నన్ను మనందరినీ సజీవులుగా ఉంచి ముఖాముఖిగా కలుసుకునే ధన్యత ఇచ్చాడే ఆ మహాదేవునికి నిండారు వందనాలు, నిండారు వందనాలు, నిండారు వందనాలు. ఈ సమయంలో దేవుని యొక్క వాక్యంలో మనం కొద్దిసేపు ధ్యానించుకుందాం. ఆత్మీయముగా ప్రయోజనకరమైనవి ఏవి?
అపోస్తుల కార్యములు ఇరవై అధ్యాయము ఇరవై వచనంలో చూద్దాం. దేవుని యొక్క బిడ్డలారా, మరియు ప్రయోజనకరమైనది ఏదియు దాచుకొనక బహిరంగముగాను ఇంటింటను తెలియజేసు బోధించుచు దేవుని ఎట మారు మనసు పొంది మన ప్రభువారి యేసుక్రీస్తునందు విశ్వాసం ఉంచవలని యూదులకును గ్రీసు దేశస్థులకును ఎలాగో సాక్ష్యం ఇచ్చుంటుమో ఇదంతా మీకు తెలియను. ఇదిగో నేనిప్పుడు ఆత్మయందు బంధింపబడిన వారి యెరూషలేమునకు వెళుచున్నాను, నాకేమీ సంభవించునో తెలియదు. కానీ దేవుని యొక్క బిడ్డలారా, దైవభక్తి అన్ని విషయంలో ప్రయోజనకరమై ఉన్నది అంటాడు అపోస్తుల కార్యంలో. ఈ యొక్క వాక్యంలో దైవభక్తి గురించి చాలా వివరంగా చెప్తున్నాడు ప్రభు. దైవభక్తి ప్రయోజనకరము, ఏది దాచుకొనక బహిరంగము ఏంటంటే మీకు. దేవుని యొక్క బిడ్డలారా, దేవుని నమ్ముకున్న నీవు నేను కూడా ఏది కూడా మర్మంగా దాచుకునేటట్టు ఉండకూడదు. దేవుని మహిమకరంగా మనం చాలామంది అంటారు, ఆ ఇంట్లో ఇంటికి చుట్టాలు బంధువులు ఎవరైనా వచ్చినా ఆ అరుగు మీద కానీ వరండాలో కానీ అక్కడే ఉంచుతారు, ఇల్లంతా చూపించరు. కారణం ఏంటంటే ఇల్లంతా చూపిస్తే బైబిల్లో క్రైస్తవులుగా చెప్తున్నాను, హిజ్కియా ఇల్లంతా చూపించి శత్రువులు ఏ టైంలో దెబ్బ కొట్టాలో కొట్టేశారు. అలాగే మనం కూడా గుట్టుగా దేవుని యొక్క బిడ్డలుగా సమయోచితం జ్ఞానం కలిగి మన యొక్క ప్రవర్తన ఉండాలి, చాలా జాగ్రత్తగా ఉండాలి. దేవుని బిడ్డ అంటే దుష్టుడు ఎవరిని మింగుదామని ఎదురు చూస్తున్న భయంకరమైన వ్యక్తి. ఆ వ్యక్తి నుండి తప్పించబడాలంటే తప్పనిసరిగా చాలా జాగ్రత్త ఉండాలి. చూద్దాం, ముందుకు సాగుదాం. మొదటి తిమోతి పత్రిక నాలుగో అధ్యాయము ఎనిమిదో వచనం చక్కని మాట ఉంటుంది. నాలుగు ఎనిమిది ఎంత చక్కని మాట దేవుడు చెప్తున్నాడు చూడండి. శరీర సంబంధమైన సాధకము కొంచెము మట్టుకే ప్రయోజనకరమగును, కానీ దైవభక్తి ఎప్పటి జీవం విషయంలోను రాబో జీవం విషయంలోను వాగ్దానముతో కూడినదైనందున అది అన్ని విషయంలో ప్రయోజనకరమగును. మరొకసారి చదువుతాను, జాగ్రత్త శ్రద్ధగా వినండి. చాలా చక్కనట్లు మాట. శరీర సంబంధమైన సాధకము కొంచెం మట్టుకే ప్రయోజనకరమగును, కానీ దైవభక్తి జీవం విషయంలోను ఎప్పటి జీవం విషయంలోను రాబో జీవం విషయంలో వాగ్దానంతో కూడినదైనందున అది అన్ని విషయంలో ప్రయోజనకరము. దేవుని స్తోత్రం. Glory to the God, glory to the God. Amen, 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 amen. Hallelujah, hallelujah, hallelujah. Glory to the God. Amen, amen. దేవునికి బిడ్డలారా, దైవభక్తి విషయంలో ఎంత గొప్ప మాట, ఎంత గొప్ప మాట. దైవభక్తి విషయంలో ఇప్పుడు విషయమే కాదట, ఎలాంటి గొప్ప మాట చెప్తున్నాడు. దైవభక్తి శరీర సంబంధమైన సాధకం కొంచెం మట్టుకే ప్రయోజనకరం. చాలామంది ఏం చేస్తారంటే వాకింగ్కి వెళ్తారు, రకరకాలుగా ఫ్రూట్స్ తింటారు, రకరకాలుగా. నేను చూస్తున్నా చెప్తున్నాను, మా సొంత బామ్మర్ది ఆయన అదొక ఏదో గోపురంలాగా ఇంటి మీద కట్టుకొని అందులోకి వెళ్ళిపోతాడు. వెళ్ళిపోయి వాడు పచ్చి ఆకులే తింటాడు, ఏం తినడు. మరి అది ఏదో మొత్తానికి యోగా ఏమంటారు, వాకింగ్ చేస్తాడు, అన్నీ చేస్తాడు. ఎన్ని చేసినా దైవభక్తి లేనందువల్ల, దైవభక్తి మరి ఆ దైవభక్తితో చేస్తున్నాడు, ఏం చేస్తున్నాడు, మొత్తాన్ని వాకింగ్ చేస్తాడు, ఎన్నో చేస్తాడు. చివరికి చిన్న వయసైనా మమ్మల్ని మించి ముసలోళ్ళగా అయిపోయాడు. ఎందుకనంటే బైబిల్ చెప్తుంది, శరీర సంబంధం ఇక్కడ క్లియర్గా ఉంది, శరీర సంబంధమైన సాధకం కొంచెం మట్టుకే ప్రయోజనకరం, కొద్ది కాలమే, కొద్ది కాలమే ఈ భూమి మీద ఉన్నంత కాలమే ఈ శరీరము సాధన చేస్తాం. వాకింగ్ అని, ఎక్సర్సైజులని, రకరకాల ఫ్రూట్స్ అని రకరకాలుగా తింటాం. ఈ మట్టిలో కలిసిపోయే శరీరానికి ఎన్ని చేయాలో అన్నీ చేస్తాం. కానీ ఇక్కడ దైవభక్తి చూడండి, కొంచెం మట్టుకే ప్రయోజనకరమగును, కానీ దైవభక్తి ఇప్పటి జీవం విషయంలో రాబో జీవం విషయంలో కూడా వాగ్దానంతో కూడినందున అది అన్ని విషయంలో ప్రయోజనమగును. దేవునికి స్తోత్రం, గ్లోరీ టు the God. దేవునికి బిడ్డలారా, మనకు ఒక నిరీక్షణ ఉంది. ఆకలి దప్పిక లేని రాజ్యంలో యుగ యుగాలు కూడా పరిశుద్ధుడు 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 కోటాను కోట్ల దేవదూతలతో, కేరేములతో, శరాపులతో గాన ప్రతిగానం నుంచున్న ఆ మహాదేవుని దగ్గర మనం ఉంటామని నిరీక్షణ కలిగి మనం దైవభక్తి చేయాలి. ఈ శరీర సంబంధ విషయంలో కొంత మట్టుకే, కానీ శాశ్వతమైన జీవం, ఇప్పుడు జీవం, ఇప్పుడు జీవిస్తూ ఉంటాము. ఈ దైవభక్తి ఇప్పుడు జీవింపు చేస్తుంది, రాబోవు ఆ పరలోక రాజ్యంలో కూడా మనల్ని జీవింపు చేస్తుంది. యేసు ప్రభు అంటే యావత్ ప్రపంచం యేసు ప్రభునే నమ్ముకొని ముందుకు సాగుతున్నారంటే అదే కారణం. నిరీక్షణ కలిగి యుగయుగాలు కూడా దేవునితో ఉంటాం. మొన్న ఒక ఒక విశ్వాసి మనకి ప్రభుని నమ్ముకొని ఓ పది పదిహేను సంవత్సరాలు అయింది. ఆమె దైవభక్తిలో వాక్యంలో ఎదగకపోవడం వల్ల అడవుల్లో కొండల్లో మన దగ్గర పరిచర్య చేస్తున్న తమ్ముళ్ళు ఆ బ్రాంచ్ సంఘాలు ఉండడం వల్ల ఒకరోజు అనుకోకుండా ఓల్డ్ ప్రేయర్కి వచ్చారు. వచ్చి దేవుని వాక్యం విన్నప్పుడు ఆమె ఏమండి ఇలా చేస్తే అలా చేస్తే ఇలా చేస్తే మరి వైకుంఠం వెళ్తామట, మరి మనకి ఇన్ని జన్మలు ఉన్నాయట, రేపు పొద్దున్న మనిషిగా పుడతాను, కుక్కగా పుడతాను, నక్కగా పుడతాను, పందిగా పుడతాను, నాకు తెలియదు కదండి. కాబట్టి మళ్ళీ జన్మ మానవ జన్మ కావాలంటే మంచి పనులు చేస్తే ఇవన్నీ. వాళ్ళు పిచ్చమ్మ మంచి పనులు చేయమని దేవుడే చెప్పాడు. దేవుడే ప్రభు అని యేసుక్రీస్తే ఇక్కడ చెప్తున్నాడు. దైవ భక్తి విషయంలో ఇప్పటి జీవం కూడా రాబో జీవం, ఇప్పుడు జీవం ఇప్పుడు ఆరోగ్యంగా ఐశ్వర్యంగా దేవుడిలో కుంటి వాళ్ళు కాలిచ్చి, గుడ్డోళ్ళు కాలిచ్చి, మోగవారికి మాటిచ్చి, చనిపోయిన వారిని సైతం సజీవులుగా లేపే ఆ మహాదేవుని నత్తుకున్నందుకు నీవు జీవం కలిగి జీవిస్తావు. ఒకవేళ మనం ఏదైనా అయిపోతే ఆ పరలోకంలో యుగ యుగాలు కూడా ఆ జీవాన్ని పొంది ఉంటాం. అది నిరీక్షణ కలిగి ఉంటాం. అదే దేవుణ్ణి ఎరగనటువంటి వ్యక్తులకి ఏమవుద్దంటే ఇప్పటి జీవాన్ని ఇప్పుడు ఈ శరీర సాధకమైనటువంటి, ఎంత గొప్ప మాట అంటాడు, శరీర సంబంధమైన సాధకం కొంచెం మట్టుకే, ఇది కొంచెం మట్టుకే ప్రయోజనం ఈ జన్మకే, ఈ ఈ యొక్క భూమి మీదకే. ఏడు జన్మలు, ఏడేడు జన్మలు, ఇవన్నీ కూడా వాళ్ళు కల్పించిన కల్పనా కథలు అవి. ఎందుకంటే చూడండి, మా ఊర్లో చిన్న ఏ కార్యక్రమం జరిగినా రెండు మూడు సంచులతో బస్తాలతో పట్టుకెళ్ళినట్టు రైస్ పట్టుకెళ్తారు. అక్కడ ఏవైతే ఉంటాయో బట్టలు అన్నీ దాని సంచులు వేసుకుంటాడు, పుర్రం పారిపోతాడు. ఆయన బతకడానికి ఇవన్నీ చెప్పినవి. యాక్చువల్గా మనిషి బతకడానికి చెప్పలేదు ఆ వ్యక్తి, వాడు బతకడానికి చివరికి ఇంత చదువులు చదువుకుని కూడా చదువులేనటువంటి వ్యక్తి ఆ రెండు ముక్కలు మాట్లాడి రెండు ముక్కలు చదివినటువంటి వ్యక్తికి ఏం చేస్తారంటే కాలుకి దండాలు పెడతారు. ఈడు ఎంత చదువు చదువుకున్న జ్ఞానం మరి ఎక్కడుందో. కానీ నా దేవుడు ఏం చెప్తున్నాడంటే ఇప్పుడు చేస్తున్న భక్తి భూమి మీద సంతోషాన్ని ఇస్తుంది, జీవంతో పాటు ఇప్పటి జీవమే కాకుండా రాబోవు, రాబోదంటే నిరీక్షణ కలిగి రాబోవు ఆ పరలోకంలో యుగయుగాలు కూడా నా దేవుని దగ్గర పరిశుద్ధుడు పరిశుద్ధుడు పరిశుద్ధుని కోటాను కోట్ల దేవదూతలతో కేరేబులతో శరాపులతో గాన ప్రతిగానం మహాదేవుని దగ్గర మన జీవంతో మన దేవుని ఆరాధిస్తాం. అక్కడ కూడా అది కావాలంటే ఈ భూమి మీద తప్పనిసరిగా దేవుని యొక్క బిడ్డగా భక్తి జీవితం కలిగి ఉండాలి. భక్తి నామకార్థమైన భక్తి కాదు. ఎప్పుడైతే ఆ కొండావిడికి ఆ యొక్క చెప్పానో ఆ కొండరెడ్డికి ఆ మాట విని అద్భుతంగా మార్పు చెంది ఇన్ని విషయాలు మాకు చెప్పలేదండి నిన్నాళ్ళు, ఇప్పుడు తెలిసింది ఇన్ని జన్మలు లేవని, ఇక ఎప్పుడూ చర్చిని హత్తుకొని పాస్ట్గా చెప్పింది వింటానని ఆ వ్యక్తి అప్పుడే మారు మనసు పొందింది. ఎందుకు ఈ మాట చెప్తున్నా అంటే చాలామంది క్రైస్తవులై కూడా శకునాలు చూస్తారు, వారాలు చూస్తారు, సమయాలు చూస్తారు, లేదా పిల్లి ఎదురైనా లేకపోతే విధరాలు ఎదురైనా ఇటువంటి సింగనాదాలన్నీ చేస్తారు. నా దేవుడు అన్ని రోజులు అంత సమయాల్లో మంచిది మంచిది మంచిదని సృష్టించాడు. నీకు నువ్వుగా ఆ చెడ్డది మంచిదంటే వీడికి ఎప్పుడైతే డబ్బులు అన్ని ఇంట్లో సమృద్ధిగా భార్య పిల్లలకి ఈ పంతులకు పుల్లు ఉన్నాయో ఆ రోజు మంచిది కాదని చెప్తాడు. ఎప్పుడైతే ఆడి ఇంట్లో అన్నీ అయిపోతున్నాయో నీ ఇంట్లో శని పట్టుకుందరా, నీకు ఎంత దరిద్రం జరుగుతుందిరా, అందుకని ఈ వ్రతం చేయాలరా అది ఇది అని చెప్పి వాడి అవసరాన్ని బట్టి ఆ రోజు మంచిదని చెప్తాడు. వాడి సమృద్ధి ఉంటే నాకు పని ఉందా రావా చిన్న ప్రా నేను చిన్న మంత్రాలు చదివి వెళ్ళవే అంటే అబ్బాయి ఇప్పుడు మంచిది కాదండి, ఇప్పుడు రాహు రాహు కేతు ఇలాగా కొట్టుకుంటున్నారా అయ్యి అని ఏవో చెప్తాడు. ఎందుకు ఈ మాట చెప్తున్నా అంటే దేవుడు సృష్టించిన ప్రతిరోజు మంచిది మంచిది మంచిది. ఆదివారం, సోమవారం, మంగళవారం, బుధవారం, గురువారం, శుక్రవారం, శనివారం అన్నీ మంచి అని సృష్టించాడు. కాబట్టి మోసగాలకి ఆ మోసగాలకి మోసపోయి నా ఏడు జన్మలు ఉంటాయి, ఎన్ని జన్మ, ఆ జన్మలన్నీ నువ్వు చూసొచ్చా? ఆడు చూసొచ్చాడా? నో. భూమి మీద ఉంటే మంచిగా దేవుని బిడ్డగా మంచి చేయి, నీకు మంచి జరుగుతుంది, నీ పిల్లలకి మంచి జరుగుతుంది. ఏమంటున్నాడండి? దైవభక్తి అన్ని విషయంలో ప్రయోజనకరం, అన్ని విషయాల్లో కూడా ప్రయోజనకరం, అన్ని విషయాల్లో కూడా. ఎంత గొప్ప మాట అండి, ఎంత గొప్ప మాట. దైవభక్తి అన్ని విషయంలో ప్రయోజనకరమగును. అన్ని విషయాలు, ఈ విషయం ఆ విషయం అని కాదు. నీ భక్తి జీవితం ఉందే అనేకులకి ఆశీర్వాదం. నీ భక్తి జీవితం ఉందే అన్ని విషయాల్లో, వ్యాపారమా, వ్యవసాయమా, భార్య, పిల్లలు, పెళ్ళిళ్ళు, ఇవన్నీ కూడా అన్ని విషయాల్లో కూడా నీ భక్తి జీవితం నిన్నేం చేస్తుందంటే మంచి వ్యక్తులుగా, ప్రయోజనకరంగా ప్రయోజనకరంగా చేస్తుంది. ప్రయోజకులుగా ఉంటారు. దేవుని స్తోత్రం, దేవుని స్తోత్రం, దేవుని స్తోత్రం. ఊపిరి ఆగే వరకు నీతోనే జీవిస్తా, ఏ దారిలో నడిపినా నీ వెంటే నడిచొస్తా. ఊపిరి ఆగే వరకు నీతోనే జీవిస్తా, ఏ దారిలో నడిపినా నీ వెంటే నడిచొస్తా. విశ్వానికి కర్త నీవే నా గమ్యం, విశ్వానికి కర్త నీవే నా గమ్యం, నీ బాటలు నడుచుట నాకెంతో ఇష్టము. విశ్వానికి కర్త నీవే నా గమ్యం, నీ బాటలు నడుచుట నాకెంతో ఇష్టము. నిన్ను మించిన దేవుడే లేడయ్యా, నిన్ను మించిన దేవుడే లేడయ్యా, ఈ సృష్టిలో నిన్ను మించిన దేవుడే లేడయ్యా. నేనుండాలేనయ్యా, నే బ్రతకాలేనయ్యా, నేనుండాలేనయ్యా, నే బ్రతకాలేనయ్యా, నీవే లేకుండా నేనుండాలేనయ్యా, నీ తోడే లేకుండా నే బ్రతకాలేనయ్యా. రాజా నీ సన్నిధిలోనే ఉంటానయ్యా, నా మనసారా ఆరాధిస్తూ బ్రతికిస్తానయ్యా. రాజా నీ సన్నిధిలోనే ఉంటానయ్యా, నా మనసారా ఆరాధిస్తూ బ్రతికిస్తానయ్యా, నా మనసారా ఆరాధిస్తూ బ్రతికిస్తానయ్యా. Glory to the God, glory to the God. దేవుని యొక్క బిడ్డలారా, దేవుని యొక్క వాక్యం ఎంత క్లుప్తంగా ఎంత గంభీరంగా చెప్తుందో చూడండి. దేవుని వాక్యం ఎంత క్లుప్తంగా చెప్తుంది. ఎక్కడే విశ్వానికి కర్త అయినటువంటి దేవుణ్ణి మనం నమ్ముకోవాలి. కాబట్టి ప్రపంచం అంతా, యావత్ ప్రపంచంలో ప్రపంచ దేశాల్లో ఎక్కువ దేశాలు క్రైస్తవ దేశాలే. కారణం ఏంటో తెలుసా? ఈ సృష్టికర్త అయినటువంటి దేవుని కోసం రహస్యాలు తెలుసుకొని ఈయనే నిజమైన దేవుడు. ఆకాశం ఆయన సింహాసనం, భూమి ఆయన పాదపీఠము.
పంచభూతాలు సృష్టించిన దేవుడు. ఆకాశానికి నిట్టాడలేదు, భూమికి సముద్రముకి గట్లేదు. ఇవన్నీ కంట్రోల్లో ఉంచేది ఎవరంటే దేవుడు. అలాంటి కంట్రోల్ ఉంచే దేవుణ్ణి, నిన్ను నన్ను మనందరినీ కంట్రోల్ ఉంచేది మన దేవుడు. ఆయన వైపు చూడాలని ఆయన ఏదైనా మేలు చేస్తాడు. ఈరోజు మనం మాట్లాడుకుంటున్నవి ఏంటంటే ఆత్మీయంగా ప్రయోజనకరమైనవి ఏటో తెలుసుకోవాలి. నీవు దైవభక్తి అన్ని విషయంలో ప్రయోజనకరము. నీకు ప్రయోజనకరంగా ఉండాలంటే అన్ని విషయాల్లో దైవభక్తి కలిగి ఉంటే నీకు ప్రయోజనం, మంచి జరుగుతుంది. భక్తి జీవితం మంచి జరుగుతుంది. భక్తి జీవితం నీ జీవితాన్ని మారుస్తుంది. భక్తి జీవితం మన పిల్లల పిల్లలు ఆశీర్వదిస్తుంది. భక్తి జీవితం మన పేదరికాన్ని పోగొడుతుంది. భక్తి జీవితం మన యొక్క జీవితాలు మారుస్తుంది. భక్తిగా జీవించాలి. నోటికి ఏది వస్తే అది మాట్లాడకూడదు. దేవుని సన్నిధిలో కనిపెట్టాలి, కనిపెట్టాలి. ఈ సమయంలో ముందు సాగుదాం. ఇంకా గలతీలకు రాసిన పత్రిక ఐదో అధ్యాయం ఆరో వచనం చక్ర మాట ఉంది. యేసుక్రీస్తు నందుండు వారికి సున్నితి పొందుట యందు ఏమీ లేదు, పొందకపోవుట యందు ఏమీ లేదు. కానీ ప్రేమ వలన కార్యసాధకమగు విశ్వాసమే ప్రయోజనమగును. మీరు బాగుగా పరిగెత్తుచుంటిరి, సత్యమునకు విధేయులు కాకుండా మిమ్మల్ని ఎవడును అడ్డగించలేరు. అడ్డగించను. చూసారా, ఆ సత్యానికి అడ్డగిస్తుంటారు. దేవుని నమ్ముకున్నాం అంటే ఎంతోమంది ఎంతోమంది దేవుని నమ్ముకున్నాం అంటే చాలు, ఎంతోమంది హేళన చేస్తారు, ఎంతోమంది అవమానపరుస్తారు ఈ భారతదేశంలో. ఇతర దేశాల్లో యేసుప్రభు నమ్ముకున్నందుకు గౌరవిస్తారు, ఆశీర్వదిస్తారు, హత్తుకుంటారు. మన దేశంలో వారు వారు నమ్ముకున్నవి వారు చేస్తున్న తప్పని తెలిసిండి కూడా ప్రజల్లో గొప్ప భక్తుని పెద్ద బొట్లు పెడతారు. ఒకప్పుడు పెద్ద పెద్ద బొట్లు, మా అమ్మ ప్రభుని నమ్ముకోకముందు పెద్ద బొట్టు పెట్టేది, అరచేతంత పెద్ద బొట్టు పెట్టేది, నొసట నొసటంతన. ఎందుకు ఈ మాట చెప్తున్నంటే అదో భక్తి, భక్తి అని తెలియచేయడానికి. ఈరోజు భక్తి ఆడది మగోడు ఏం చేస్తున్నారంటే పెద్ద పెద్ద బొట్లు ఎట్టి పెద్ద పెద్దగా ఇదవుతున్నారు. నేను తప్పని నేను అన్నాను, కానీ నేను అనేది మాట ఏంటంటే నీ భక్తి జీవితం ప్రజలకు చూపించేటట్టు కాదు. ఈ సంధ్యాకాల సమయంలో నీ భక్తి జీవితం నీ దేవునికి కనిపించాలి. ఇప్పటి భక్తి ఇహమందును పరమందు కూడా ఆ భక్తి జీవితం నీకు ఆశీర్వాదకరంగా ఉండాలి. యుగ యుగాలు కూడా సంతోషం, ఆనందం, కనికరం, జాలి ఇవన్నీ ఈ భూమి మీద కలిగి ఉంటే అక్కడ ఆకలి దప్పిక లేని రాజ్యంలో ఉండగలుగుతాం. కాబట్టి ప్రియ ప్రేక్షకులారా, దేవుని యొక్క వాక్యం గలతీ పత్రికలో ఆపుతారట ఏమని, యేసుక్రీస్తునందున్న వారికి సున్నితి పొందుట ఏదీ లేదు, పొందకపోయేట ఎందు ఏమీ లేదు, కానీ ప్రేమ మనలో కార్యసాధకమగునట్లు విశ్వాసం ప్రయోజనకరమగును. మనం ఈరోజు ఆత్మీయంగా ప్రయోజనమైనవి మనం ధ్యానించుకుంటున్నాం. దైవభక్తి ప్రయోజనకరమైంది, దైవభక్తి అన్ని విషయంలో ప్రయోజనకరమైంది. ఇంకా ప్రేమ వలన కార్యసాధకముగా విశ్వాసమే ప్రయోజనకరమవుతుంది. కాబట్టి మీరు బాగా మంచి భక్తిగా ఈతున్నారంటే వాడికి ఎవడో సాతానుగాడు వస్తాడు, ఇంట్లో చుట్టాలో బంధువులు ఎవడో వస్తాడు, వచ్చి హరే రే నువ్వు కూడా దిగిపోనావు అంటాడు. ఇదేదో గోదావరిలో శబరిలో లేకపోతే మా కూనవరంలో రెండు నదులు కలుస్తాయి, గోదావరి శబరి నది, పాల్వంచ నుండి వచ్చే కిన్నెరసాని కూడా కలుస్తుంది, మూడు నదులు కలుస్తాయి ఆ గోదావరిలో. అయితే నువ్వు కూడా దిగిపోనావు అని అడుగుతారు. పల్లెటూరు భాష కదా, పల్లెటూరు కదా బాగా, నువ్వు కూడా దిగిపోను రా అప్పారావు, నువ్వు కూడా దిగిపోయా వెంకట్రావు, నువ్వు కూడా దిగిపోయా దిగిపోయి, ఇదే గోదావరి శబరి దిగిపోయినట్టు. దిగిపోడు కాదు, నిన్న మొన్నటి వరకు రోత జీవితం, పాపిష్టి జీవితం, పేకట్ట రకరకాలుగా జీవిస్తున్న నన్ను నన్ను యేసుప్రభు పట్టుకున్న తర్వాత ఆ పాపిష్టి జీవితం, ఆ రోత జీవితాలన్నీ విడిచిపెట్టుకుని పరిశుద్ధుడు జీవంగల దేవుణ్ణి అత్తుకున్నాం. ఏ రోజైతే అత్తుకున్నాం ఆ రోజు నుండి నా బ్రతుకును మార్చేశాడు అని సజీవ సాక్ష్యం చెప్తుంటే ఈ ఓరలేనుడు ఏదో ఉచితమైన సలహా ఇస్తాడు. ఎంత గొప్ప ఉచితమైన సలహా! మనమేంటి, మన వంశం ఏంటి, మన యొక్క సాంప్రదాయం ఏంటి? ఈ సాంప్రదాయంలో తల్లికి కూడి పెట్టడు, తండ్రికి కూడి పెట్టడు, తల్లి తల్లికి అన్నం ఒక ముద్ద పెట్టడు. ఈ చేసే సోకులు, ఈ చేసింది పెద్ద భక్తుల్లో ఇంత పెద్ద పెద్ద బొట్లు పెట్టేసుకొని ఈ యొక్క భక్తిగల జీవితం జీవిస్తున్నాడు అడుగుతాడు. నువ్వు కూడా దిగిపోనా, నువ్వు కూడా దిగిపోనా. ఏడు సార్లు అయ్యప్ప మాల వేసా, నాలుగు సార్లు భవానీ మాల వేసా, ఎందులోనూ ప్రయోజనం లేదు. ఇప్పటి జీవితం రాబో జీవితానికి కూడా నా భక్తి ఈరోజు అంత తారాస్థాయికి తీసుకెళ్తుంది. కాబట్టి ప్రియ ప్రేక్షకులారా, ఈ యొక్క సంధ్యాకాల సమయంలో చెప్తున్న మాట ఏంటంటే, దేవుని యొక్క బిడ్డలారా, మరి నేను ముగిస్తున్నాను. దేవుని యొక్క వాక్యంలో దేవుని యొక్క దైవావేశం, ఆ ప్రయోజనకరమైనటువంటి విషయాలు నేను చెప్తున్నాను. దైవభక్తి అన్ని విషయంలో ప్రయోజనమే. ప్రేమ వల్ల కార్య సాధకమగు విశ్వాసమే ప్రయోజనకరం. మన విశ్వాసం గొప్పది. మన విశ్వాసమే మమ్మల్ని, మనల్ని, మన కుటుంబాల్ని, మన పిల్లల్ని కాపాడుతుంది. కాబట్టి ఈ మధ్యలో వచ్చి ఏదో మన శ్రేయోభిలాషుల్లాగా ఇంత సొల్లు కబుర్లు చెప్పినాడు, ఓ లక్ష రూపాయలు అప్పు ఎవరంటే పారిపోతాడు, మళ్ళీ చుట్టుపాలు కనిపించడు. ఇస్తాను రా, తర్వాత ఇస్తాను రా, తర్వాత నా దగ్గర ఎలా వచ్చారా అది ఇది అని కబుర్లు చెప్తారు తప్ప ఎవరు సహాయం చేయరు. ఈ లోకంలో ఎవరైనా సహాయం చేస్తారు అంటే అది ప్రభు అయిన యేసుక్రీస్తు ఒక్కడే. కాబట్టి దైవభక్తి సాధకమా చేసుకొని ప్రయోజనకరంగా మారి మార్పు దైవభక్తి ప్రయోజనకరంగా మార్చుకుంటారని ఆశిస్తూ ఈ మాటలు ముగిస్తున్నాం. దేవుని మన వినికిడిలో దీవించి ఆశీర్వదించిన గాక. ప్రార్థన చేసుకుందాం. ప్రార్థన చేసే ముందు ప్రియ ప్రేక్షకులారా, మరి యేసు శక్తి సువార్త ఆంధ్ర, తెలంగాణ, ఛత్తీస్గఢ్, మహారాష్ట్ర, మరి ఐదు రాష్ట్రాల్లో కోయ, కొండరెడ్డి, గొత్తుకోయ, లంబాడీసు, ఈ గదబ రకరకాల భాషల్లో, ఆ లిపులేని భాషల్లో దేవుని సేవ చేస్తున్నాం. ఆ కొండల్లోనూ, లోయల్లోనూ, అడవుల్లోనూ, దట్టమైన అడవులల్లో గ్రామ గ్రామాలకు వెళ్ళి, ఇది గ్రామ పరిచర్య, గ్రామ గ్రామాలకు వెళ్ళి సువార్త చేసి అక్కడ సంఘాన్ని కట్టి, ఆ సంఘాన్ని కట్టిన తర్వాత ఆ ఊర్లోని ఒక తమ్ముడిని బైబిల్ ట్రైనింగ్ ఇచ్చి ఆ కుమారుడు అక్కడ సేవ చేసేటట్టు చేస్తూ అనేక సంఘాలు ఇప్పుడు స్థాపించబడ్డాయి. ఈ ముప్పై రెండు సంవత్సరాలు అనేక సంఘాలు కట్టాం. ఇప్పుడు చెప్తున్న మాట ఏంటంటే శృంగవరంలో ఓల్డ్ ఏజ్ హోమ్ పెట్టమన్నారు. రైల్వే స్టేషన్ దగ్గర, బస్ స్టేషన్ దగ్గర మతిస్థిమితం లేక, ఒంటి మీద బట్ట లేక భయంకరంగా ఉన్నటువంటి ప్రజలు తీసుకెళ్ళి వారికి వైద్యం చేయించి వారిని ప్రభులోకి నడిపించి వారికి ఉదయం టిఫిన్, మధ్యాహ్నం భోజనం, రాత్రి భోజనం, సాయంత్రం స్నాక్స్, టీ ఒక వ్యక్తికి రెండు వందల రూపాయలు అవుతుంది. అలాగా పది మందికి లెక్కేసుకుంటే పది రెళ్ళు రెండు వేల రూపాయలు అవుతుంది రోజుకి. ఒక వ్యక్తికి రెండు వందల చొప్పున నెలకి ఆరు వేల రూపాయలు అవుతుంది. అలాగే పది మందికి పదార్లు అరవై వేల రూపాయలు అవుతుంది. ఈ ఈ యొక్క తల్లులు చూస్తున్న ఈ తల్లుల్ని మీలో ఎవరైనా దత్తత తీసుకొని నీకు కలిగింది మీ అమ్మ అని మీ నాన్నగారని భావించుకొని మీ తోసింది ఒక వ్యక్తిని రోజుకి రెండు వందలు అంటే నెలకి ఆరు వేల రూపాయలు అవుతుంది కనుక ఆ ఆరు వేలు ఇచ్చి మీ తండ్రిగా మీ తల్లిగా భావించుకొని ఈ యొక్క వృద్ధులకి సహాయం చేయండి. అలా పది మంది అరవై వేల రూపాయలు అవుతుంది. కాబట్టి మీకు తోసింది మీరు మరి ఉదయం టిఫిన్, బియ్యం, రైసు, కాయగూరలు, వారికి సబ్బులు, నూనెలు అన్నీ రెండు వందల రూపాయలు అవుతుంది రోజుకి. అలాగే నెలకి ఆరు వేల రూపాయలు అవుతుంది. ఈ పది మందికి అరవై వేలు అవుతుంది. దయతో మీరు ఈ టీవీ చూస్తున్న ప్రియ ప్రేక్షకులారా, నాకు రెండున్నర ఎకరాల భూమి ఉంటే అమ్మేసి కిందని ఓల్డేజ్ హోమ్ పైన చర్చి ఇంతవరకు చేశాను. నా దగ్గర ఉన్న డబ్బంతా ఖర్చు పెట్టి చేశాను. ఇప్పుడు ప్లాస్టింగ్లు, కరెంటు పని, ఈ ఫ్యాన్లు, వాళ్ళకి మంచాలు, దిండ్లు, పరుపులు, మరి అలాగే వారి హాస్పిటల్కి ఆరోగ్యం బాగోపోతే హాస్పిటల్కి తీసుకెళ్ళడానికి ఇది శృంగవరం అనేది పల్లెటూరు కనుక ఇక్కడ నుండి పది పదిహేను కిలోమీటర్లు టౌన్లో తీసుకెళ్ళాలి. కాబట్టి ఒక వ్యాన్ కావాలి. అది ఒకవేళ పాతబడిపోయి మీ దగ్గర ఉంటే అది మాకు ఇస్తే మేము బాగు చేసుకుని ఈ ఓల్డ్ ఏజ్ హోమ్ వాళ్ళకి వాడతాం. లేదు దేవుడు కొత్తదే ఇవ్వాలతా అని మీ ప్రేరేపణ ఉంటే కొత్త వ్యాన్ ఇచ్చినా పర్వాలేదు. దేవుడు మిమ్మల్ని దీవిస్తే దేవుడు ఆశీర్వదిస్తాడు. దేవుడి పని మనం చేస్తే మన పనులన్నీ దేవుడు చేస్తాడు. దేవుడికి ఇచ్చేంతవరకు ప్రపంచంలో పాడైపోయిన లేరు. దేవుడికి లక్ష రూపాయలు ఇవ్వచ్చు, లేదా యాభై వేలు, పాతిక వేలు, పదివేలు, ఐదు వేలు, ఐదు వందలు, మీకు ఎంత తోస్తంత ఈ కనిపిస్తున్న నెంబర్లకి ఫోన్పే చేయండి. ఒకవేళ చూసి సపోర్ట్ చేస్తానంటే రండి. ఇదిగో అమలాపురం నుండి తిమోతి అనేటువంటి బ్రదరు టీవీలో చూసి వచ్చారు. వచ్చి ఆ యొక్క ఓల్డ్ ఏజ్ హోమ్కి కొంత సహాయం చేసి బిల్డింగ్ కడుతున్న బిల్డింగ్ సహాయం చేసి వెళ్ళారు. నేను ఎక్కడే ఉండిపోతానని ఓల్డ్ ఏజ్ హోమ్లో ఉండడానికి వచ్చారు. ఇలాగా అనేకులు టీవీ చూస్తుండగా వస్తున్నారు ఎక్కడెక్కడో ఇక్కడ ఉండడానికని. మంచిదే, రండి. వాళ్ళందరినీ పోషించడానికి మీరు తీసుకుంటున్న నిర్ణయాన్ని బట్టి మరి మీరు సహాయం చేస్తే సమృద్ధిగా దేవుడి దేవుడికిచ్చి పాడైపోయిన ప్రపంచంలో ఎంతవరకు లేరు. దేవుడికిచ్చి సమృద్ధి అని దీవులు పొంది విస్తారంగా ఆశీర్వదించబడ్డారు. కనుక దేవుని యొక్క బిడ్డలారా, ఈ టీవీ పరిచర్య చూస్తున్నారు. ట్రైబుల్ మధ్య, కోయోల మధ్య, ఆదివాసుల మధ్య జరుగుతున్న పరిచర్య కొండల్లోను, లోయల్లోను, అడవుల్లోను, గ్రామ గ్రామాలకి చర్చిలు ఏంటంటే సంఘాలు ఏంటంటే సంఘ స్థాపన చేసుకుంటూ ముందు సాగుతున్నాం. మరి ఈ పరిసరికి యేసు శక్తి సువార్త పరిసరికి సహకరించండి. అది మీ తోసింది, మీకు ఎంత తోస్తుంత పంపించండి. త్వరగా నవంబర్ సెకండ్ వీక్ కల్లా ఇది ఓపెనింగ్ పెట్టుకోవాలని తపనతో పనిచేస్తున్నాం. దయతో ప్రేమతో మీ తోసింది పంపించండి. ప్రార్థన చేస్తున్నాం. పరిశుద్ధ మా కన్న తండ్రి, ఈ ఓల్డ్ ఏజ్ హోము, ఈ చర్చి నిర్మాణానికి అయ్యా నీ బిడ్డలు చూస్తున్న బిడ్డలు, ఇప్పుడే వృద్ధుల్ని చూస్తున్న ఈ బిడ్డలందరూ కూడా వారు తోసింది వారికి సహకరించి వారు నీ కోసం ఎంతైతే విత్తుతున్నారో అది ముప్పై అంతలు, అరవై అంతలు, నూరింతలు, వెయ్యింతలుగా ధన సంపదతో ఆయురారోగ్యాలతో వర్ధిల్ల చేయండి. ఈ ఓల్డ్ ఏజ్ హోమ్ ఆగిపోకుండా కొనసాగడానికి వారు వచ్చిన వారి ప్రాణం ఉన్నంత వరకు, మేము మా ప్రాణం ఉన్నంత వరకు వీళ్ళు పోషించి వాళ్ళు ఆదరించేటట్టు సహాయం చేయమని, దీని కొరకు కావలసిన ధన సహాయాన్ని ఈ టీవీ చూస్తున్న ప్రేక్షకుల హృదయాలు తెరిచి మా తోటి సహోదరులు, మా యొక్క తల్లి, మా తండ్రి ఈ భయంకర పరిస్థితిలో ఉన్నారు, నేను నా తల్లిగా తండ్రిగా భావించుకొని దత్తత తీసుకొని ఈ విధంగా పోషిస్తానని నిర్ణయాలు తీర్మానాలు తీసుకొని సహాయం చేసేటట్టు సహాయం చేయమని మహిమా ఘనత ప్రభావాలు మీరు పొందమని యేసుక్రీస్తు దివ్యనామమున ప్రార్థిస్తున్నా పరమ తండ్రి. Amen, amen, amen. May God bless you. దేవుడు మిమ్మల్ని దీవించును గాక. Amen, amen, amen.
ప్రభువా నా ఇంటిని నీవు కట్టని ఎడలా, ఇల్లు కట్టువారి శ్రమ వ్యర్థమయ్యా.